ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు గోల్డ్ నమస్కారం బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం ఇవాళ మన స్టూడియోలో బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు విచ్చేశారు ఆయనతో మాట్లాడదాం నమస్కారం గురువు గారు గురుగారు ఇప్పుడు ఒక సినిమా వచ్చింది రామాంజనేయ యుద్ధం అని అది నిజంగానే జరిగిందంటారా అసలు రాముడికి హనుమంతుడికి మధ్య యుద్ధం జరగడం ఏంటి గురుగారు చాలా ఆసక్తిగా అనిపిస్తోంది మాకు కొంచెం వివరించండి ఆసక్తిగా కాదు తల్లి అక్షర సత్యం అది సత్యం సినిమా అని కాదు అంటే ఇప్పుడు నడుస్తున్న జనరేషన్కి ఇదంతా ఒక సినిమా అనుకుంటున్నారు కానీ మీకు శ్రీరామదాసు సినిమా అని వచ్చింది కదా అవును గురువు దాంట్లో ఒక పాట ఉంటుంది శ్రీరామ ఓ రామ రుచి రుచి ఎంతో రుచిరా అంటే రాముడి యొక్క నామం రుచి అక్కడ ఎందుకు వచ్చింది ఆ పా అది ఎందుకు వచ్చిందో చెప్తాను వినండి వాస్తవానికి ఏంటి అని అంటే హనుమంతుడికి రాముడికి మించిన దైవం లేదు హనుమంతుల వారు ఎవరనుకుంటున్నావు సాక్షాత్కారుడైనటువంటి పరమేశ్వరుడు యొక్క హంసలో జన్మించిన వాడు ఆయన చెమటలో నుంచి పుట్టినవాడు అవునా రాములు ఎవరు విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటి రాముడు లేని నారాయణుడు లేని శివుడు లేడు శివుడు లేని నారాయణుడు లేడు మన విష్ణుమూర్తికి గరత్మంతుల వారంటే వాహనము ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి వాడు గరత్మందుల వారి యొక్క పూర్వకాలం నుంచి సర్పజాతికి ఒక శాపం గరత్మందుడు ఎక్కడ కనిపిస్తే అక్కడ పాముల్ని చంపుకొని తినేయాలి అయితే తనకు ఇతలాక్షి అనేటువంటి సర్పము ఎదురవుతుంది ఆ సర్పాన్ని సంహరించుకొని నేను తినాలి అని చెప్పేసి గరత్మంతుడు వేటలో ఉంటాడు తప్పించుకుంటూ తప్పించుకుంటా అది హనుమంతుల వారి దగ్గరికి వస్తుంది హనుమంతుల వారి దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నప్పుడు ఆయనకు దారి మిస్ అయిపోయింది అగరత్మంతుడికి ఎక్కడ ఉన్నదో దొరకట్లేదు ద్రాక్షి దొరకకపోయేసరికి హనుమంతుడు వారు ఎప్పుడు చూసినా ధ్యానంలో తప్ప వేరేది ఉండరు ఇమి మొదలు హనుమంతుల వారి దగ్గరికి కూడా కాదండి మన అనే ఒక మహా ఉంటారు ఆ యుగతత్వంలో ఒక మహా ఋషి ఉంటారు ఆ మహా ఋషి దగ్గరికి వెళ్తే వశిష్ఠుడు వశిష్ఠుడి దగ్గరికి వెళ్తే తల్లి నేను నిన్ను కాపాడలేను గరత్మంతుడి దగ్గర నుంచి కానీ గరత్మంతుని ఎదిరించే ఏకైక శక్తి ఉంది ఆ శక్తి కేవలం హనుమంతుల వారే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు అంజనీ గర్భంలో జన్మించినవాడు అని చెప్పేసనంటే హనుమంతుల వారిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ హనుమంతుల వారు నివసించే దగ్గరికి వెళ్తుంది అలా వెళ్ళిన తర్వాత హనుమంతుల వారు ధ్యానంలో ఉంటారు ధ్యానంలో ఉన్నాక స్వామి పాహిమాం అని చెప్పేసేసని వెళ్ళి మొరపెట్టుకుంటూ ఉంటే ఏంటిది తల్లిని అంటే నేను సర్పజాతికి చెందిన దాన్ని ఇలా గరత్మంతుడు నన్ను తినడానికి కోసం వస్తున్నాడు భుజించడానికి స్వామివారు మిమ్మల్ని ఆశ్రయం తీసుకోమని చెప్పారు అంటే సరే తల్లి నేనున్నా నీకు అని హస్తాన్ని ఇస్తాడు నువ్వు మామూలుగా చూసే ఉంటావు ఎవరైనా గురువులకు గురువుగారు నమస్కారం అంటే ఆగిష్మ అనుభవ అభయ హస్తాన్ని ఇస్తారు ఈ అభయ హస్తం ఇచ్చారు అంటే వీడి యొక్క అనుగ్రహం నీ మీద ఎప్పటికీ ఎల్లవేళలుగా ఉన్నట్టు విన్నారా అలా అభయ హస్తం చూపిగాని సంతోషంగా అక్కడనే నివసిస్తూ ఉంటుంది అయితే ఒకరోజు గరత్మంతుడికి ఉన్న హనుమంతుడికి భీకరమైన యుద్ధం కూడా జరుగుతుంది హనుమంతుడి వెంట్రక కూడా తీయలేకపోతాడు గరత్మంతుడు ఎలా అంటే హనుమంతుని ఎదుర్కోవాలంటే రాముల వారితో చెప్తే అయిపోతుంది కదా అని చెప్పేసి రాముల వారి దగ్గరికి వెళ్తారు రామా నేను నీ సేవకున్నే కదా మరి నీ హనుమంతులవాడు నాతో యుద్ధానికి వస్తున్నాడు కాస్త మాట్లాడి ఆ అమ్మాయి నాకు ఆహారంగా ఇచ్చేయమని చెప్పు అని గరత్మంతుడు అంటాడు గరత్మంతుడు అన్న తర్వాత ఎలా అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి అమ్మాయి సర్పాన్ని తెచ్చుకొని తినాలి అని గరత్మంతుడు ఆలోచన రాములవారు ఏం చేస్తారంటే హనుమంతుల వారిని పిలుస్తారు ఏ హనుమంత అంటే స్వామి నన్ను రక్ష కోరి వచ్చింది నువ్వే చెప్పావు నీ రక్ష కోరి నిన్ను ఎవరైతే నీ దగ్గరికి వస్తారో వాళ్ళకి ఎప్పటికైనా అభయంగానే ఉండు అని చెప్పేసి అని అంటావు నువ్వు తనని వదిలిపెట్టలేదు అనుకో నీకు నాకు యుద్ధం తప్పదు అని రాములవారు అంటారు నీకు నాకు యుద్ధమే తప్పదు అని చెప్పేసి అని అంటారు నా స్వామితోనే యుద్ధమా స్వామి అంతా ఈశ్వరీత్యా అనుకొని హనుమంతు వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు తర్వాత వారి యుద్ధ సమయం వచ్చింది ఎప్పుడు ఇందాక మీకు చెప్పానే పూర్వము గత జరిగిన ఎపిసోడ్లో హనుమంతుల జయంతి గురించి ఆశ్వేజ పౌర్ణమి అని గురుగారు ఆశ్వేజ పౌర్ణమి వాళ్ళకు యుద్ధం జరిగినటువంటి రోజు విన్నారా ఆ యుద్ధం జరిగేటప్పుడు రాముల వారి బాణంకి ఎదురే లేదు అంటారు అవునా రామ బాణానికి ఎదురే లేదు అని అంటారు అలా రాముల వారు యుద్ధానికి దిగి ఆయన ఒక్కొక్క బాణం వేస్తూ ఉన్న హనుమంతుడిని తాకలేకపోతున్నాయి ఎందుకోసమో తెలుసా ఆయన తన గధను ఉపయోగించట్ల అష్ అస్త్రశస్త్రాలను ఉపయోగించట్ల ఎటువంటి బాణాలను విల్లులను కూడా పట్టుకోలేదు ఆ ఒక్కొక్క నామము ఆ బాణాన్ని ఆపేసి కింద పడేస్తున్నాయి ప్రతి ఒక్క బాణము రామబాణంతో ఆఖరికి బ్రహ్మబాణం కూడా అలా అయిపోయేసరికి ఏంది ఇది అని చెప్పేసానంటే కేవలం రాముల వారి నామానికి ఉండే శక్తి ఇంత గొప్పది అని చూపించడానికి కోసమే ఆ యుద్ధము జరిగింది కొన్ని కొన్నిసార్లు అలాంటి రామబాణము అని చెప్పేసి అంటారు బ్రహ్మాస్త్రాన్ని కూడా ఎదిరించినటువంటి ఏకైక నామము రామనామము అందుకోసమే ఎంతో రుచిరా ఈ పాటల్లో వచ్చింది ఈ నామానికి మించింది కూడా లేదు అంటే మీరు నమ్ముతారో నమ్మరో ఒక భగవంతులు భక్తులకు ఎక్కడ దాసోహం అవుతారో తెలుసా నీవున్నావు తల్లి నిత్యాన్ని శివనామస్మరణ చేస్తూ ఉండు లేకపోతే రామనామస్మరణ చేస్తూ ఉండు హనుమంతుల నామస్మరణ చేస్తుండే ఎవ్వరి నామస్మరణ చేస్తూ ఉన్నా వాళ్ళు నీకు దాసులు అయిపోతారు నువ్వు ఎవరి నామాన్ని అయితే నిత్యంగా స్మరిస్తూ వాళ్ళకి నా జీవితము అని చెప్పేసేసి నువ్వు ఎప్పుడైతే అనుకుంటూ ఉంటావో అప్పుడు ఆ ప్రతి ఒక్క భగవంతుడు నీకు దాసోహం అయిపోతారు భగవంతుడు నాకు దాసోహం కదా అని చెప్పేసేసి పంచభక్ష పరమాన్నాలు కావాలి నేను ఇలా కావాలి నిస్వార్థంగా వాడికి మాత్రమే భగవత్పాదుల దర్శనాలు ఉంటాయి నిస్వార్థ గుణం ఉండాలి నిస్వార్థ భక్తి ఉండాలి విన్నారా ఇలా ఉన్నప్పుడే మనకు సకల యోగ్యత అనేటువంటిది అంటే ఇచ్చినా ఇయకపోయినా దేవుడి నామస్మరణ మాత్రం చేస్తూ ఉండాలి ఉండాలి అలా ఉన్నవాడికి మాత్రం ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పొంది సకల భోగ భాగ్యాలతో ఉంటారు తల్లి చాలా చక్కగా వివరించారు గురువు ధన్యవాదాలు మహాదేవ్